అనకాపల్లిజిల్లా నర్సీపట్నం 27వ వార్డులో 170 మంది పేద మహిళలకు చీరల పంపిణీ. దసరా పురస్కరించుకొని నర్సీపట్నం 27వ వార్డు శివపురంలో గురువారం సాయంత్రం 170 మంది పేదలకు చీరలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ఏపీ స్పీకర్ తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ హాజరై చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. సేవా దృక్పథంతో ముందుకు సాగుతున్న 27వ వార్డు కౌన్సిలర్ పైల కాశిరత్నం గోవిందరావు, సాఫ్ట్వేర్ ఉద్యోగి మంజూలూరు సత్య దినేష్ ను అభినందించారు. ప్రతి సంవత్సరం దసరాకు చీరలు పంపిణీ చేస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో కూడా ఇదేవిధంగా పలు సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. టీడీపీ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్ పైల గోవింద్ మాట్లాడుతూ వార్డులో ఉన్న పేద, వృద్ధ మహిళలకు ఎంతో కొంత తమవంతుగా సహాయపడలనే ఉద్దేశ్యంతో తనతోపాటుగా తన స్నేహితులతో కలిసి పలు సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. రానున్న కాలంలో కూడా అందరి సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. అదేవిధంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు, విజయ్ బాబు, రాజేష్ బాబు సహకారంతో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్ తాతిలు మాస్టారు, బాలవినాయక ఆలయం చైర్మన్ దనిమిరెడ్డి బుజ్జి, వార్డులోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈసారి మీ ఇద్దరికి అయిపోయాడు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం 27వ వార్డులోని గోవింద్ గారు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వృద్ధులు అందరికీ కూడా చీరలు, దుప్పట్లు ఇవన్నీ పంచడం జరుగుతుంది. దానికి నా ముఖ్యంగా నా అభినందనలు. మెయిన్గా ఇక్కడ స్పాన్సర్ చేసిన ఒక దినేష్ గారు అని ఉన్నారు. దినేష్ గారు వీళ్ళంతా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా వీలే ఇస్తారు. వీళ్ళు గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ఇంకా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అండి, ఈ కార్యక్రమంకి చేసిన మన చింతకాయల రాజేష్ బాబు మా కౌన్సిలరు, మరి మన వార్డు అంటే ఎంతో అభిమానం ఈయనకి. ఇప్పుడు ఏదైనా సరే కాదని అనరు, ఆయన నోటంట లేదని అనరు. ఏ సమయం వచ్చినా సరే తీసుకెళ్ళినా సరే మాకు ఏ గ్రాంట్ అయినా సరే. మరి ఎక్స్ వార్డు మెంబర్ తాతిల మాషారు, మరి మిగతా నాయకులు కార్యకర్తలు అందరికీ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చీరలు పంచే కార్యక్రమం మొదట 40 మందితో స్టార్ట్ చేశాను 2010లో. నేను ఏదో కొంతమంది పేదవాళ్ళు ఉంటారు ఇద్దామనేసి మా ఆవిడ నేను మాట్లాడుకొని ఒక 40 మందికి ఇద్దామనేసి అలా స్టార్ట్ చేసాం. అలాగా నా స్నేహితుడు ఏవి జగన్నాథం అనేసి పాకలపాడు గారు నీలంపేట, ఆయన కరోనాలో చనిపోయారు. కరోనా చనిపోయే ముందు ఆయన మేమిద్దరం ఏం చేసేవాళ్ళంటే, గోవింద్ గారు ఇంకా చాలామందికి ఇద్దాము, ఆయన కూడా మ్యారేజ్ అవ్వలేదు, మనం మంచి కార్యక్రమం చేద్దామని చెప్తే ఆయన సగం డబ్బులు ఇచ్చేవాడు, సగం డబ్బులు వేసుకుని 100 మంది వరకు ఇచ్చేవాళ్ళు. అప్పటి నుంచి 2011 నుంచి ఆయన పరిచయం అవగానే అలాగ ఇప్పుడు ఏంటంటే 170 మందికి ఇస్తున్నాం. ఆయన 2021లో కరోనాలో చనిపోయారు. చనిపోయినాక నాకు అప్పుడు వరకు 2014లో 19లో ఇంచుమించులో బిల్లుస్ కాంట్రాక్ట్ వర్కులు చేసేవాడిని, బిల్లు ఆగిపోయినాయి 30 లక్షల వరకు. తర్వాత ఇంకా ఆపేద్దాం మనం చేయలేము, ఇంకా ఆయన కూడా లేడీ రోజు అని చెప్పేసి ఇక దినేష్ అనేసి మంజులు దినేష్ కుమారి గారు వాళ్ళ అబ్బాయి, వీళ్ళు ఈయన ఏంటంటే మన రాజేష్ బాబు గారికి విజయబాబుకి బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. ఈయన నాకు ఆ విధంగా కలిసి మీరు వీధిలో మంచి కార్యక్రమం చేస్తుంటారండి, నేను మీరు నాకు నచ్చే మీరు చేసి సోషల్ యాక్టివిటీస్ అన్నీ అంటే ఈ విషయం చెప్పాను. అదేలేండి, నేను మానేయకండి, మీరు నా వరకు ఎంతవరకు సహాయం చేస్తారో నేను చేస్తాను అనేసి ఆయన, నేను 15,000 రూపాయల వరకు ఇస్తానండి, మిగతాది మీరు ఏర్పాటు చేసుకోండి అంటే నేను ఈయన ఎప్పుడైతే అన్నాడో నాకు భరోసా ఇచ్చాడు. నేను కూడా ఈ కార్యక్రమం ఆపకుండా ఇప్పటి వరకు చేసుకొని వస్తున్నాను. అయితే ఒక మాస్టర్ ఒక ఆయన మన ఈ మధ్య రోడ్డు వేసాం అక్కడ, గోవింద్ గారు ఏదో మంచి కార్యక్రమం చేద్దామండి మీరు చేస్తున్నారు కదా, ఏ చీరలు పంచినప్పుడు నేనే ఇస్తానన్నారు, పేరు చెప్పొద్దు అన్నారు. ఆయన ఒక 5,000 రూపాయలు ఇచ్చారు. అంటే ఈ కార్యక్రమం ఏంటంటే ఒక స్ఫూర్తి, ఎవరిని అడగలేదు నేను, ఎవరన్నా వాళ్ళకి వాళ్ళు వచ్చి చేద్దామని అడిగితే చాలామంది ఇస్తారు. ఇది ఏంటంటే అడిగి ఇవ్వకూడదు అనేసి నేను మనసులో పెట్టుకున్నాను, నేను ఎవరైనా స్వతహాగా తెచ్చిస్తే చేద్దామనేసి. ఇప్పుడు ఇందులోని మనకి పెన్నమ్మలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు, పెద్దమ్మలు ఉన్నారు, మరదలు ఉన్నారు, ఏంటి అందరూ నా కుటుంబ సభ్యులు అందరూ. ఈ కుటుంబ అక్కలు ఉన్నారు. ఎంత అభిమానం అంటే మా అమ్మలతోటి మా కుటుంబంతో ఇంచులో ఇందులో 90% వెళ్తా వీళ్ళందరూ మా కుటుంబంతో మమేకం ఉన్నవారు చిన్నప్పటి నుంచి. అంత ఆత్మీయత మాకు. 2014లో మీ అందరూ రాసిందా నాకు అప్పుడు తాతల మేషారు కౌన్సిలర్గా నన్ను పోటీ చేయమనేసి ఫోర్స్ చేస్తే నాకెందుకని మేషారు మీరు చెయ్యండి అంటే, లేదా నాకు వయసు అయిపోయింది నేను తిరగలేను, మీరే కుర్రోళ్ళు చెయ్యాలంటే, అంటే మేషారు వెనకాల ఉండిపోయాను సపోర్ట్గానే. ఎలక్షన్ 4 రోజులు వచ్చి వెళ్ళిపోయేవారు అంతే. ఆ 4 రోజులు గట్టి పని చేయడం వెళ్ళిపోవడం అలా చేసేవారు. అప్పుడు మీరు నువ్వు ఉండాలనేసి మేషారు అంటే అప్పుడు తాతల మేషారు కొంతమంది ఇందులో వీళ్ళందరూ కలిపి నాకు ఆ రోజు సీటు మరి పెద్దలు అయినపతి గారి దృష్టికి తీసుకెళ్తే నాకు ఆ రోజు సీటు ఇప్పించారు. 2014లో మనకు అప్పుడు మంచి మెజార్టీతో 370 ఓట్లు గెలిపించారు. తర్వాత మనం 2021 కదా మాస్టర్ ఎలక్షన్, ఇందులో ఈ వైసీపీ ప్రభుత్వంలో మీకు తెలుసు కదా, మీరు ఏం మాట అనకపోతే పెన్షన్ తీసేస్తాం లేకపోతే ఎలా తీసేస్తాం అని చెప్పి వాలంటీర్లు బెదిరించేవారు మమ్మల్ని అందరినీ. బెదిరిస్తే మీరు భయపడినట్టు యాక్ట్ చేసేవారు అనుకోండి, ఏంటి భయపడారు కాదు. అయితే దాని ధీటుగా ఇప్పుడు మీ అందరి సహకారంతో వాళ్ళు ఎంత ప్రలోభ పెట్టినా లొంగకుండా నాకు 542 ఓట్ల మెజార్టీతోటి మన 2020లో గెలిపించారు. వాళ్ళు ఎంత పోటీ చేసినా సరే మొన్న ఎలక్షన్లో మనకి అయ్యన్న పాత్రుడు గారు మన పెద్ద ఎలక్షన్కి 600 తోటి మొన్న మంచి మెజార్టీతోటి మన వార్డులోని 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులోని నియోజకవర్గం మొత్తం మీద 10 వార్డులు బాబు. 10 వార్డులో మా వార్డు ఉంది.
అవును.
అందులో నాకు మరి 10 వార్డులో నియోజకవర్గం మొత్తం మీద, మున్సిపాలిటీ కాదు, మంచి మెజార్టీ ఇచ్చారు. ఇకపై వచ్చి దాంట్లో వీళ్ళందరినీ ఈ కుటుంబం మనకి అయ్యన్న పాత్రుడు కుటుంబం మంచి అయినా చెడ్డ అయినా సరే ఏ విషయమైనా కష్టమైనా సరే ఇంటికి చెప్పుకోవడానికి కానీ చేయడానికి కానీ వీళ్ళు ముందు ఉంటారు. ఏదో గాలిలో వస్తారు, గాలిలో పోతారు కొంతమంది. మరి ఈ కుటుంబం అంతా మన తోడే ఉంది. మరి మీరందరూ సహకారంతో ఇంకా మన వార్డులోని వాళ్ళు గ్రాంట్లు ఇచ్చారు. ఆ గ్రాంట్లన్నీ పూర్తి చేస్తాం, చాలా వరకు వర్కులు పూర్తి చేస్తాం. ఇక ఈ మధ్య తవ్వేశారు వైసీపీ గారు. ఆ తవ్వేసింది కూడా 2 లక్షలు గ్రాంట్ ఇస్తే గ్రాంట్ కూడా ఇస్తానని చెప్పారు. త్వరలో అవి కూడా పూర్తి చేస్తాను. మరి మీ ఇంకా వార్డు అభివృద్ధికి మీ ఏమైనా సలహాలు ఏమైనా మీ తాతలు మేషారు కానీ మనం త్వరలో వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే మేము పరిష్కరిస్తాం. మేము పరిష్కరించలేని ఏమంటే మరి మన రాజేష్ బాబు గారు వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి పరిష్కరిస్తాము. మీ అందరికీ మేము ఒక కుటుంబంలో అనుకుని మీ అందరి సహకారంతో ఇంకా ముందుకు నడిపించి మరి అయ్యన్న పాత్రుడు గారి కుటుంబాన్ని మీరు ఎప్పుడు ఆశీర్వదిస్తారనేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు కాదు, ఫ్రమ్ the beginning 3వ వార్డు, 4వ వార్డు, 6వ వార్డులో ఉన్న మన వాళ్ళందరూ ఎక్కడికి వచ్చినా అయ్యన్న పాత్రుడు గారి కుటుంబీకులమే మనం, అవునా కదా? ఎక్కడైనా అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడ ఉంటే అక్కడే మనం, ఎంత దూరం వచ్చినా సరే ఆయన మనం వదలలేదు, అలాగే మనల్ని ఆయన వదలలేదు. అందుచేత శివపురం అనే వార్డు ఏర్పడిన దగ్గర నుంచి మన వార్డులో ఎగనిస్ట్ పార్టీ వాళ్ళు ఎవరు నెగ్గలేదు, అది వాస్తవం.
లేదండి,
ఎగనిస్ట్ పార్టీ ఎవ్వరూ నెగ్గలేదు, ఎప్పుడూ అయ్యన్న పాత్రుడు గారి పార్టీయే నెగ్గింది. అయ్యన్న పాత్రుడు గారు అంటే ఒకటే పార్టీలో ఉన్నారు ఆయన ఫస్ట్ నుంచి, లేకపోతే లచ్చాపాత్ర గారి దగ్గర నుంచి కూడా ఇదే. అంటే ఎక్కడ మన గ్రామస్తులమే ఎక్కడున్నా సరే వాళ్ళు మనల్ని వదలలేదు, వాళ్ళు మనల్ని వదలలేదు. అంచేత మనం అందరం వీళ్ళకి పూర్తిగా కృతజ్ఞులం. అలాగే మనల్ని ఎక్కడ వీళ్ళు కూడా విస్మరించలేదు. తాతాజీ గారు ఎక్కడికి వచ్చినా సరే గోవింద్ కానీ నేను కానీ వెళ్తే, మాస్టర్ మీకు ఏంటి కావాలి, మీకేం చెప్పండి అంటే, బాబు మొన్న ట్రాన్స్ఫార్మర్లో వోల్టేజ్ వచ్చింది, ట్రాన్స్ఫార్మర్ కావాలన్నారు. అయితే వెంటనే రామచంద్రన్ పిలిచి చెప్పారు. అలాగే మరి కాలేజీ గోడ అన్నారు, అలాగే రోడ్లు లేవన్నారు. మనది డెవలపింగ్ ఏరియా, ఎక్కువగా రోడ్లు కావాలి మనకి. రోడ్లు గోవింద్ ఏం అడిగితే ఆ రోడ్లు ఇచ్చారు ఆయన. మరి ఇవాళ చూడండి నర్సీపట్నంలో మరి మన వీధిలో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు ఎక్కడా లేవు, అలాగే మన వీధిలో ఉన్న రెండు కుళాయిలు ఎక్కడా లేవు.
అంచేత మనందరమే మరి వీరి కుటుంబానికి మనం రుణపడి ఉన్నాం. వాళ్ళు కూడా మనల్ని అలాగే చూస్తున్నారు కాబట్టి మరి ఈ సందర్భంగా మరి అదే వాళ్ళలాగే గోవింద్ గారు వచ్చిన తర్వాత కూడా మనల్ని ఎక్కడా వదలలేదు. గోవింద్ గారు మాత్రం నేను మన పార్టీ వాళ్ళే, తెలుగుదేశమే. నా తర్వాత వచ్చిన వాళ్ళు కూడా తెలుగుదేశమే. నా తర్వాత వచ్చిన గోవిందు, గోవింద్ తర్వాత కాశీ, కాశీ తర్వాత మళ్ళీ గోవిందు. అలాగే అందరూ మనం ఎప్పుడూ పార్టీ మారలేదని రాజేష్ బాబు గారికి తెలియజేయడం గురించి మీ అందరి గురించి నేను మాట చెప్తున్నాను. అయితే.